వరంగల్లో రజతోత్సవాలకు బీఆర్ఎస్ పార్టీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే ఎల్కతుర్తి మండలం చింతలపల్లిలో 1250 ఎకరాల విస్తీర్ణంలో సభ ఏర్పాటు పనులు కూడా ప్రారంభమయ్యాయి. కానీ ఈ సభకు పోలీసుల నుండి ఇంకా అనుమతి రాకపోవడంతో గులాబీ శ్రేణుల్లో ఒకంత ఆందోళన నెలకొంది. ఈ నెల 6 నుండి వచ్చే నెల 5 వరకు సిటీలో సెక్షన్ 30 అమలు చేస్తున్నామని సిపి సన్ ప్రీత్ సింగ్ ఒక ప్రకటన విడుదల చేశారు. దీంతో అసలు వరంగల్ సభకు అనుమతి వస్తుందా రాదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు కోర్టుకు వెళ్లైనా సభకు అనుమతి తీసుకుంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తున్న పరిస్థితి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవాల పేరుతోటి వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలని చెప్పటికి ఇప్పటికే కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి వరంగల్ జిల్లా ఎల్కతుర్తి మండలం చింతలపల్లిలో మొత్తం 1250 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో సభ నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయం జరిగింది. ఈ నెల 3వ తారీఖు మాజీ మంత్రి అయిన హరీష్ రావు స్వయంగా ఇక్కడికి చేరుకొని కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా పనులు కూడా ప్రారంభించారు. ఇప్పటికే ఇక్కడ ఉన్న స్థలాన్ని మొత్తం చదును చేసి వేదిక కోసం పూర్తిగా ఏర్పాటు చేసిన పరిస్థితి. కానీ ఇప్పటికే పోలీసుల నుంచి ఈ మీటింగ్కు అనుమతి రాలేదని చెప్పేసి ఒక విషయం ఇప్పటికే హాట్ టాపిక్గా మారింది. అసలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుంచి మాకు 3000 బస్సులు కావాలని చెప్పేసి టీజీఎస్ఆర్టీసీకి పార్టీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ పెట్టి దానికి సంబంధించి 8 కోట్ల రూపాయలు కూడా ముందస్తుగా చెల్లింపులు చేశారు. సభ అనుమతి కోసం 28 తారీఖునే సాక్షాత్తు డీజీపీకి వీళ్ళు అనుమతి కోసం లెటర్ కూడా పెట్టారు. కానీ ఇప్పటికీ వీళ్ళకి పర్మిషన్ రాలేదని చెప్పేసి సభ ఎట్లా నిర్వహిస్తారని చెప్పేసి ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఒకవైపు కేసీఆర్ ఈ సభ ద్వారా ప్రజల్లో మేము ఉన్నాము, మీ ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఒక భరోసా ఇవ్వడం కోసం, అలాగే కాకుండా 10 ఏళ్ళు అధికారం నుండి ఒకసారిగా అధికారం కోల్పోవడంతో కార్యకర్తలు కూడా తీవ్ర నిరాశలో ఉన్న సమయంలో ఈ మీటింగ్ ద్వారా మేము ఉన్నాము, ప్రజలకు మేము ఉన్నాము, కార్యకర్తలకు మేము అండగా ఉంటామని చెప్పేసి ఒక భరోసా కల్పించడం కోసం భారీ బహిరంగ సభకైతే ఏర్పాటు చేశారు. కానీ పోలీసుల నుంచి ఈ సభకు అనుమతి రాలేదని చెప్పేసి ఇప్పటికే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు కేటీఆర్ కూడా మీడియాతో ఒక చిట్చాట్ చేశారు. దీనికి సంబంధించి మేము 28వ తారీఖు మేము డీజీపీకి లెటర్ ఇచ్చాము, మాకు అనుమతి వస్తుందని నాకు నమ్మకం ఉంది. ఆర్టీసీ కూడా 3000 బస్సులు కావాలని చెప్పేసి విజ్ఞప్తి కూడా చేసాం. ఆర్టీసీ కూడా సూత్రప్రాయంగా అంగీకరించింది. దీనికోసం మొత్తం 10 లక్షల మంది జన సమీకరణ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవరోధాలు ఎదురైనా సభ ఎట్టి పరిస్థితులు పూర్తి చేస్తామని చెప్పేసి, కోర్టు అవసరమైతే కోర్టుకు వెళ్ళైనా కోర్టు ద్వారా అయినా అనుమతులు తీసుకొని సభ ఎట్టి పరిస్థితుల్లో నిర్వహిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ పర్సన్ కేటీఆర్ కూడా ఇంతకుముందు ఒక చిట్చాట్లో మాట్లాడిన పరిస్థితి. కానీ పరిస్థితుల్లో కోర్టుకు వెళ్ళైనా సభకు అనుమతి పొంది మేము సభ నిర్వహించి తీరుతామని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్ ఒక ప్రకటన విడుదల చేసిన పరిస్థితి. కానీ ఇప్పటికే వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే నెల వరకు సిటీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని, ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించొద్దని, డీజేలు ఇవి వాడొద్దని చెప్పేసి, ఎక్కువ మంది గుమికూడదని చెప్పేసి సన్ప్రీత్ సింగ్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ సభ సజావుగా సాగుతుందా, అనుమతులు వస్తాయా, అసలు సభ ఏ విధంగా నిర్వహిస్తారని చెప్పేసి ప్రజలంతా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో సభ నిర్వహిస్తాం, ఈ ప్రభుత్వ దమనకాండను ప్రభుత్వం ఏదైతే నిరంకుశ వైఖరిస్తూ మా సభను అడ్డుకోవాలని చూస్తుందో ఎలాగైనా వాళ్ళు ఎన్ని కుట్రలు పడినా కూడా ఎట్టి పరిస్థితులు మేము సభ నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్తో పాటు జిల్లా స్థానిక నాయకులు కూడా మీడియాకు వెల్లడించిన పరిస్థితి. చూడాలి అసలు ముందు ముందు ఈ సభకు అనుమతులు వస్తాయా లేకపోతే ఎప్పటిలాగానే వీళ్ళు కోర్టుకు వెళ్ళి అనుమతి తీసుకొని వస్తారని చెప్పేసి వేచి చూడాలి. ఈ సభ కోసం గతంలో కూడా వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి వరంగల్ హన్మకొండ జిల్లాకు సంబంధించి దేవనపేటలో ఒక సభాస్థలి కూడా చూసింది. కానీ అప్పుడున్న రైతులు మా విలువైన 3 పంటలు పండే పంట పొలాలు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి వాళ్ళు తెగేసి చెప్పడంతో ఏం తోచేది లేక వాళ్ళు వెనుదిరిగిన పరిస్థితి. గతం ఇప్పుడు కూడా ఈ మీటింగ్ సంబంధించి 3 సభ వేదికలు చూశారు. ఒకటి బడ్డుపల్లి, ఇంకొకటి దేవన్నపేట, నెక్స్ట్ ఇది. కానీ ఈ మీటింగ్లో ఇక్కడ మీటింగ్ నిర్వహించడం ద్వారా సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సిటీకి దూరంలో నిర్వహిస్తున్నాం, ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నిర్వహిస్తామని చెప్పేసి కేటీఆర్ కూడా చెప్తున్న పరిస్థితి. మీ అన్ని ఎవరైతే ప్రభుత్వం ఎలాంటి నియమాలు అయితే పెడుతుందో వాటి నియమాలకు అనుగుణంగానే సభ నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కానీ ఇప్పటికీ పోలీస్ అధికారుల నుంచి వీళ్ళకి ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో కొంతవరకు బీఆర్ఎస్ శ్రేణులు కూడా మాకు అనుమతి వస్తుందా, సభ సజావుగా సాగుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వీక్షపతితో రాము, Mega9TV, Warangal.